పాకిస్తాన్ ఉగ్రవాద స్థావరాలపై భారత్ ఆర్మీ చేపట్టిన ఆపరేషన్ సిందూర్ గురించి కేవలం ఇప్పుడు మన దేశం మాత్రమే కాదు, ప్రపంచం మొత్తం మాట్లాడుకుంటుంది. వెళ్లి మోడీకి చెప్పుకో అని మన ఆడవాళ్ల సింధూరాన్ని తుడిచేసిన ఉగ్రవాదులకు కేవలం 2 వారాల్లోనే బలమైన సమాధానం చెప్పింది భారతదేశం. ఒక్కసారి మోడీకి చెప్పిన తర్వాత ఏం జరుగుతుందో తెలిసిందా అంటూ సోషల్ మీడియాలో నెక్స్ట్ లెవెల్లో ఎలివేషన్స్ ఇస్తున్నారు మన ప్రధానమంత్రికి. మోడీకి చెప్పే రియాక్షన్స్ ఇలా ఉంటాయి. అర్ధరాత్రి మీ దేశంలో సూర్యుడు ఉదయిస్తాడు. కళ్ళు తెరిచి చూసేలోపు కొన్ని సంవత్సరాలుగా మీరు కట్టుకున్న సామ్రాజ్యాలు కూలిపోతాయి, అర్థమైంది కదా అంటూ వార్నింగ్ ఇస్తున్నారు. ఇండియా చేసిన ఈ ఎయిర్ స్ట్రైక్ పూర్తిగా ఫేర్ అంటూ ప్రపంచ దేశాలు కూడా మనకే సపోర్ట్ చేస్తున్నాయి. ముందుగా రెచ్చగొట్టింది పాకిస్తాన్ కాబట్టి తప్పు మనది కాదు అంటూ అగ్రదేశాలు కూడా మనకే అండగా నిలుస్తున్నాయి. పైనుంచి ఎప్పటి నుంచైనా ఉగ్రవాదులను ఆదరించడం మానేయండి అంటూ పాకిస్తాన్కు అక్షింతలు వేస్తున్నారు. ఇక ఆపరేషన్ సిందూర్ గురించి సినీ ప్రముఖులు కూడా ఎంతో మంది స్పందించారు. జై జవాన్, జై ఆర్మీ, జై హింద్ అంటూ సోషల్ మీడియాలో సంఘీభావం తెలిపారు. ఈ సమయంలో కొన్ని తెలుగు సినిమాలు బాగా ట్రెండ్ అవుతున్నాయి. అందులో మరీ ముఖ్యంగా చిరంజీవి నటించిన రక్త సింధూరం బాగా ట్రెండ్ అవుతుంది. చిరంజీవి, రాధా జంటగా నటించిన ఈ సినిమాను ఏ కోదండరామిరెడ్డి తెరకెక్కించాడు. 1985లో విడుదలైన ఈ సినిమా మంచి విజయం సాధించింది. తాజాగా ఆపరేషన్ సింధూర్ను కూడా రక్త సింధూరం అంటున్నారు. మన ఆడవాళ్ల బొట్టు తుడిచివేసిన ఉగ్రవాదుల నుదుటి మీద రక్త సింధూరం దిద్దారు అంటూ మన జవాన్లపై ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు భారతీయులు. ఈ క్రమంలోనే చిరంజీవి రక్త సింధూరం సినిమా బాగా ట్రెండ్ అవుతుంది. మరోవైపు కృష్ణవంశీ తెరకెక్కించిన సింధూరం కూడా బాగా ట్రెండ్ అవుతుంది. ఎలాగో ఆపరేషన్ సిందూర్ ఇంత ట్రెండ్ అవుతుంది కాబట్టి ఇదే టైటిల్తో ఒక సినిమా చేస్తే బాగుంటుంది అనేవాళ్ళు కూడా లేకపోలేదు. అయితే అది వేరే చెప్పాలా, ఖచ్చితంగా ఈ పాటి స్క్రిప్ట్ కూడా రెడీ అయిపోయి ఉంటుంది అంటూ మరికొంతమంది కామెంట్ చేస్తున్నారు.